Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనతో మాట్లాడే వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనం. సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసం విడిచి వచ్చుచున్నాడు, ఆయన సన్నిధిని మౌనులై ఉండుడి. ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మనల్ని బలపరుస్తూ ఆయన మనకిస్తున్నటువంటి వాగ్దానం ఏమిటంటే, యెహోవా తన పరిశుద్ధమైన నివాసమును విడిచి వచ్చుచున్నాడట. ఆయన సన్నిధిలో ఉన్నటువంటి మనందరం కూడా మౌనులై ఉండాలని దేవుని యొక్క వాక్యం చేత మనల్ని ఎంతగానో దేవుడు బలపరుస్తున్నాడు. అందుకంటే ముందుగా పై వచనాలు మనం చదివితే పదో వచనంలో, సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసం చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు. ఆ దినమున అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులగుదురు, నేను మీ మధ్య నివాసము చేతును, అప్పుడు యెహోవా నన్ను మీ వద్దకు పంపి ఉన్నాడని మీరు తెలుసుకుందురు. మరియు తనకు స్వాస్థ్యమని యెహోవా ప్రతిష్ఠితమైన దేశములో యూదాను స్వతంత్రించుకొనును, యెరూషలేమును ఆయన ఇకను కోరుకొనును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్య నివాసం చేస్తానని, సంతోషంగా ఉండి మీరు పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కని దేవుడు తన యొక్క రెండవ రాకడ నిమిత్తమే ఆయన ఎంతగానో జనులను బలపరుస్తున్నాడండి. మరి ఆయన అంటున్నటువంటి మాట, అన్యజనులందరూ కూడా యెహోవాను హత్తుకొని అనేకులు నాకు జనులవుతారని చెప్పేసి దేవుడు ఎంతో చక్కగా ఆయన తన కృపచేత అన్యజనుల సహితము కూడా దేవుని నామాన్ని తెలుసుకుంటారంట, యెహోవాను హత్తుకుంటారట. ఇక మనకి సూచన ఏమిటంటే, అనేకమైన అన్యజనులు దేవుని తెలుసుకుంటున్నారు, దేవుని సన్నిధికి వెళ్తున్నారు, ఆయన్ని హత్తుకొని జీవిస్తున్నారంటే మనం అర్థం చేసుకోవాలి దేవుని రాకడ అతి సమీపంలో ఉన్నదని. అంత మాత్రమే కాదు, ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడని మీరు తెలుసుకుందురు, మరియు తనకు స్వాస్థ్యమని యెహోవా ప్రతిష్ఠితమైన దేశంలో యూదాను స్వతంత్రించుకొనును, యెరూషలేమును ఆయన ఇకను కోరుకొనును. ఆయన మరలా యెరూషలేమును కోరుకొని ఆయన త్వరలో రాని ఉన్నాడట. యెహోవా తన పరిశుద్ధమైన నివాసమును విడిచి మన మధ్యలోనికి వస్తున్నాడంట. వచ్చినప్పుడు ఆయన సన్నిధిని మనం మౌనులై ఉండాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధ దేవుడని, ఆయన మనల్ని ఎంతగానో ఆయన కృపచేత బలపరుస్తూ, ఆయన యొక్క వాత్సల్యత చేత దినదినము కూడా కంటి రెప్ప వల్లే మనల్ని కాచి కాపాడి ఆయన మన పక్షముగా ఉంటూ ఎన్నోసార్లు ఒడిదుడుకుల చేత, ఎన్నోసార్లు పడిపోయినటువంటి సందర్భములలో మనలను పైకి లేవనెత్తి ఆయన మనకు తోడుగున్న విధానాన్ని బట్టి, మన జీవితాల్లో ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యములను బట్టి ఆయన సన్నిధిలో మనము మౌనులై ఉండాలి. చాలామంది అనుకుంటారు, ఎన్నోసార్లు నేను ప్రార్థన చేశాను కదా, ఎంతగానో కనిపెట్టి నేను అంగలారుస్తున్నాను కదా, కానీ నా జీవితంలో ఎందుకు ఈ కార్యం జరగడం లేదు, దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు, అసలు దేవుడు ఉన్నాడా, దేవుడు ఉంటే నా జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుందని దేవుని మీదే నేరారోపణ చేస్తూ దేవుణ్ణే మనము ధిక్కరించే వారిగా, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వారిగా ఉంటాం. కానీ దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడో అనే ఆలోచన ప్రక్కన పెట్టి అసలు దేవుడు ఉంటే ఇలా ఎందుకు జరుగుతుంది అనేటువంటి తొందరపాటు నిర్ణయాలు మనకు వచ్చేస్తూ ఉంటాయండి. తొందరపాటు నిర్ణయం అనేది ఒక మనిషి జీవితంలో పతన వ్యవస్థకి చేరడానికి ఒక అది మార్గదర్శిగా ఉన్నది. తొందరపాటు నిర్ణయం కాకుండా ఆయన చేసేటువంటి మేలు కొరకు ఊర ఊరక నిలిచుండి చూడాలి. తప్పకుండా మన పక్షముగా యుద్ధం చేసే దేవుడు మనకి తోడుగా ఉంటాడు. ఏంటి నేను ఆలోచించిన ఆలోచన ఇలాగనే ఉన్నది, కానీ ఆయన ఆలోచన ఏమై ఉన్నది, ఆయన నా పట్ల ఏదో ప్రణాళిక కలిగి ఉన్నాడని తేరి చూచి ఆయన వైపు చూడగలిగినట్లయితే తప్పకుండా నీ జీవితంలో కార్యం చేస్తాడు. అంతేకాని నా జీవితంలో ఎందుకు ఈ శ్రమలు, అసలు దేవుడు ఉన్నాడా లేదా అని చెప్పి మనకున్నటువంటి ఆ టెన్షన్, ఆ ఒత్తిడిని బట్టి దేవుని వైపు మనం నేరారోపణ చేసి దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ దేవుని నుంచి దూరమైపోయి మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన సన్నిధి మనల్ని విడిచిపెట్టదు. మనం ఎలా ఉన్నా సరే ఆయన కృప మనల్ని హత్తుకునే ఉంటుంది. మనం ఆయన నుండి దూరం అయిపోతున్నా ఆయన తన చాచిన చేతులతో మనల్ని బలపరుస్తూ ఆయన హక్కును చేర్చుకుంటూనే ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా నీవు అనుకుంటున్నావేమో, నా జీవితంలో ఎందుకు ఈ కార్యము ఆలస్యం అవుతుంది అనుకుంటున్నావేమో, కానీ ఆలస్యమైన నీ కొరకు అద్భుత కార్యం చేసే దేవుడు నీ పక్షాన ఉన్నాడు. అబ్రహాముకి తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు, శారా తొంభై ఏండ్లు కలిగినప్పుడు గర్భాన్ని తెరిచి అద్భుత కార్యం చేయలేదా? వారి జీవితంలో ఆలస్యమే ఆలస్యమైన అద్భుత రీతిలో వాగ్దాన పుత్రుడు ఇస్సాకును అనుగ్రహింపచేశాడు కదా. అన్న జీవితంలో కూడా తనకు బిడ్డలు లేనప్పుడు తను ఎంతగానో తన యొక్క అక్క అయినటువంటి పెనిన్నా చేత ఎన్నో మాటల చేత ఆమెను కృంగతీస్తున్నప్పుడు ఆమె వేసారిపోయిన సందర్భంలో ఆలస్యమైన దేవుడు అద్భుత కార్యం చేయలేదా? అన్న దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మ్రొక్కుకొని ఎంతగానో కన్నీరు కార్చి మత్తురాలే తన హృదయమంతా దేవుని సన్నిధిలో కుమ్మరించినప్పుడు సమూయేలు అనేటువంటి బిడ్డను దేవుడు అనుగ్రహింపచేశాడు. వారి జీవితంలో అది ఆలస్యమే, ఆలస్యమైన దేవుడు అద్భుత కార్యం చేశాడు. ఈ ఉదయకాల సమయంలో నీవు కూడా అనుకుంటున్నావేమో, ఎందుకు నా జీవితంలో ఆలస్యం అవుతుంది, ఉద్యోగ విషయంలో, మరి నా అప్పుల సమస్య నుండి విడుదల కలిగే విషయంలో, నేను ఇతరుల చేత ప్రవర్తించేటువంటి తీరులో మంచిగా ఉన్నా ఎందుకు నా మీద వారు తిరుగుబాటు చేస్తున్నారనే ఆలోచన కలిగి నీవు తొందరపాటుతనంగా ఆలోచిస్తున్నావేమో, కానీ నీ పక్షానున్న దేవుడు గొప్పవాడే ఉన్నాడు. నీవు ఆలోచించే ఎన్నోసార్లు నిన్ను లేవనెత్తలేదా దేవుడు? ఎన్నోసార్లు నీవు చెప్పుకోలేని పరిస్థితి చేత బాధపడుతున్నప్పుడు నీ పక్షానుంటూ నీ తండ్రిగా, నీ యొక్క ఆదరణకర్తగా ఆయన ఉంటూ ఎన్నో సందర్భాల్లో ఆదరించాడు కదా. ఆయన ప్రేమను మరవద్దు, మొదటి స్థితిని నీవు మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఆయన సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన చేసినటువంటి మేళ్లను బట్టి మనం ఏమి చేయాలంటండి, మనం చదువుకున్న వాక్య ప్రకారము యెహోవా తన పరిశుద్ధమైన నివాసమును విడిచి వచ్చుచున్నాడు, ఆయన సన్నిధిని మనము మౌనులై ఉండాలంట.
మౌనిగా ఉంటూ ఆయన చేసే కార్యముల కొరకు ఎదురు చూడాలి. మౌనిగా ఉంటూ ఆయన మహిమను, ఆయన యొక్క ప్రసన్నతను మనం అనుభవించే వారిగా ఉండాలి. మౌనులై ఉంటూ ఆయన ప్రేమను మనం ఆస్వాదించే వారిగా ఉండాలి. ఎప్పుడైతే అటు రీతిగా ఉంటావో ఆయన సన్నిధిలో ఆత్మీయంగా వర్ధిల్లగలము. అన్ని విషయాల్లో పరిశుద్ధ ఆత్మదేవుడు మనకి తోడుకుని నడిపిస్తాడు. మొదట నా నీతిని రాజ్యమును వెదుకుడి, అన్నీ నేను మీకు అనుగ్రహింపచేస్తానని మత్తయి సువార్తలో దేవుడు తెలియపరుస్తున్నట్లుగా మొదటిగా ఆయన నీతిని రాజ్యమును వెతుకుదాం. మన జీవితాల్లో తొందరపాటు నిర్ణయాలు ఉన్నాయేమో వాటిని ప్రక్కన పెట్టి దేవుని కొరకు నిలబడదాం. తప్పకుండా నీ జీవితంలో దేవుడు కనికర సంపన్నుడిగా ఉంటూ అద్భుత కార్యములు చేయబోతున్నాడు గనక ఆయన సన్నిధిలో మౌనులై మనందరం కూడా ఆయన కృప కొరకు కనిపెట్టుకుందాం. ఆయన చేసే అద్భుత కార్యమును మన కన్నుల ఎదుట చూచి ఆయనలోనే పరవశిస్తూ ఆయన సన్నిధిలో సంతోషించే వారిగా ఉందాం. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కన్నులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడి ఉదయకాల సమయంలో నీవిచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. యెహోవా తన యొక్క పరిశుద్ధ సన్నిధిని విడిచిపెట్టి మా మధ్యలోనికి వస్తున్నారని ప్రభా, ఆయన సన్నిధిలో మేము మౌనులుగా ఉండాలని మాట్లాడుచున్నావు తండ్రి. మా జీవితాల్లో మేము ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి దేవుణ్ణి ప్రభా మేము మౌనులై ప్రభా ఆయన చేసే కార్యము కొరకు కనిపెట్టకుండా తొందరపాటు నిర్ణయాల వల్ల ఎంతగానో దేవుని నుంచి దూరం అయిపోయేటువంటి సందర్భంలోనికి మేము వెళ్తున్నామేమో. కానీ పరిశుద్ధాత్మదేవ, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీవు మాట్లాడిన ప్రతి విధమైన మాటను బట్టి స్తోత్రాలయ్యా. ఈ వీడియో ద్వారా ఈ వాక్యం వింటున్న నీ బిడ్డల పక్షముగా నీవు తోడుగా ఉండు ప్రభా. ఎవరైతే ఈ పోరాటాల మధ్య నలిగిపోతున్నారో, ఎవరైతే వారి జీవితంలో నా జీవితంలో కార్యం జరగడం లేదని అనుకుంటున్నారో ప్రభా, వారి పక్షముగా నీవు తోడుగా ఉండు ప్రభా. వారి జీవితాల్లో నెమ్మదినిచ్చే దేవుడు అయ్యా, ఆలస్యమైన అద్భుత కార్యం చేసే దేవుడవు గనుక ప్రభా, నిరీక్షణ కోల్పోకుండా మీ సన్నిధిలో మౌనులుగా ఉంటూ ప్రభా నీ కొరకు కనిపెట్టుకుంటూ అయ్యా వారి జీవితంలో ముందుకు కొనసాగలాగిన సహాయం దయచేయండి. నీ మేలుల చేత నీ ఆశీర్వాదాల చేత తృప్తిపరుస్తూ అందరినీ నీలో పరవశింపచేస్తున్నాయన నీ మేలులు పొందుకునే కృపను దయచేయమని, నీ రాకడలో ఎత్తబడే గుంపులో మమ్మల్ని అందరినీ ఉంచమని ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని వారి వ్యాపార విషయాల్లో, వారి ఉద్యోగ విషయాల్లో అయ్యా ప్రవ్వా, ఇదిగో తండ్రి వారు చేస్తున్నటువంటి డ్యూటీ విషయాల్లో ప్రవ్వా, ఆరోగ్య విషయంలో తండ్రి అయ్యా పాడి పంటల అభివృద్ధి విషయంలో ప్రవ్వా, ఆర్థిక సమస్యల చేత బాధపడుతూ ఉండగా అప్పుల బంధకాల నుండి విడుదల కలిగేటువంటి విషయంలో తండ్రి నీవు తోడుగా ఉండు ప్రవ్వా. ఆలస్యమైన అద్భుత రీతిలో నీ ఆశ్చర్య కార్యమును తండ్రి నీవు జరిగించే దేవుడు. ఆనాడు ఏలియాని కాకోలం చేత ఆశ్చర్య రీతిలో పోషించినట్లుగా ప్రవ్వా, ఆశ్చర్య రీతిలో నీ అద్భుత కార్యములు జరిగింపచేస్తూ అందరి పక్షముగా నీవు తోడుగా ఉంటూ నీవే నీ మేలు చేత తృప్తిపరచమని ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you all.